ఈ పొలం మాదే సార్. ఇది మా నాయనకు ఇందిరమ్మ హయాంలో ఇచ్చినారు సార్ పొలము. మా నాయన వేసుకుంటుండే.
మీ నాయన పేరు ఏం పేరు?
మా నాయన పేరు చిన్న చిన్నయ్య, ఆలవకొండ చిన్న చిన్నయ్య.
మీది ఏ మీది ఏ ఊరు?
మాది రాయమాపురం సార్.
ఆ, ఆ.
ఇది మా మా నాయన పంట వేసుకు నంద్యాల మండలం సార్, నంద్యాల జిల్లా.
ఏ మండలం? ఏ మండలం? ఆ, జిల్లా. ఆ.
మా నాయన పంట వేసుకుంటుండే.
మీరు ఏ కులము? ఏ కులము?
మేము మాలలం సార్, SC మాల మేము.
ఆ, ఆ, మాల. ఉమ్,
మేము మా నాయనకు సీలింగ్ భూమి సార్, ఇది గవర్నమెంట్ ఇచ్చింది.
ఉమ్,
ఇది మేము మా నాయన వేసుకుంటుండే.
ఉమ్,
మా నాయన చచ్చిపోయిన తర్వాత మా అమ్మ వేసుకుంటుండే సార్.
ఉమ్. ఏం పేరు మీ అమ్మ పేరు?
మా అమ్మ పేరు చెంచమ్మ సార్.
ఆ, ఎంత వయసు ఉంటుంది ఆమెకు?
ఆమెకు అరవై ఐదు ఉంటాయి సార్. డెబ్బై.
ఆ, మీ నాయన ఎప్పుడు చ- చనిపోయినాడు?
మా నాయన చనిపోయినది రెండు వేల మూడులో చచ్చిపోయినాడు సార్.
ఆ, ఆ,
రెండు వేల మూడు చచ్చిపోయిన వాళ్ళ నుంచి మా అమ్మ చేసుకుంటుంది సార్ పొలం ఇది.
ఆ, ఆ,
ఇప్పుడు మా అమ్మకు వయసు అయిపోయినాక మేము దీంట్లో సాగులోకి వచ్చినాం.
ఆ, ఆ. ఎంతమంది మీరు అన్నదమ్ములు?
మేము ముగ్గురం అన్నదమ్ములం సార్.
ఆ, ఏం పేరు?
మా అన్న పేరు ఒక ఆయన పేరు చిన్నయ్య, ఒక ఆయన పేరు ప్రేము, నా పేరు కిషోర్ సార్.
ఆ, కిషోర్. ఆ,
మేము ముగ్గురం అన్నదమ్ములము.
ఆ,
ఈ ముగ్గురు అన్నదమ్ముల జీవాధారం ఇదే సార్ మాకు.
ఓకే. ఆ,
మేము ఈ జీవాధారం మీదనే బతుకుతున్నాము.
ఆ.
అటువంటిది రాజకీయ
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనా
why వైఎస్ఆర్ సిపిఐ ప్రభుత్వంలో ఇది
ఆ, ఎవరు వీళ్ళు వీళ్ళు ఎవరు ఇది ఆక్రమించినది ఎవరు మీ స్థలాన్ని?
మహబూబ్ బాష మహబూబ్ బాష సార్.
ఆ, ఆ,
మహబూబ్ బాష స్థలాన్ని ఆక్రమించినారు సార్.
ఆ,
స్థలాన్ని ఆక్రమించితే మేము రెండు వేల పదహైదులో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది సార్.
ఆ, ఆ, ఉమ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్ ప్రభు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు వాళ్ళ దాంట్లో ప్రభుత్వం వాళ్ళది వచ్చినాక వీళ్ళు మా దాంట్లో దౌర్జన్యంగా పట్టా పన్నెండు సెంట్లు పుట్టించుకొని బిల్డింగు కట్టి కట్టడ కట్టించడానికి రెండు వేల పంతొమ్మిదిలో
ఆ, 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 ఆ. మీరు సాగులో లేనందువల్ల అది జరిగిందని తెలుస్తుంది. మీరు సాగులో ఉన్నారా లేదా?
మేము సాగులో ఉన్నాం సార్. ఇక పంట కూడా చూడండి సార్, పూల తోట వేసుకొని పంట వేసుకుంటున్నాం.
ఆ, ఆ, అవును. ఆ, ఆ.
మేము పంట వేసుకుంటున్నాం, పూల తోట వేసుకొని ఉన్నాము.
ఇవన్నీ పూల తోటనా?
ఇదల్లా పూల తోట సార్.
ఆ, ఎన్ని ఏళ్ళయ్యా మీరు ఈ పూల తోట పెట్టి?
ఈ పూల తోట వేసి పది సంవత్సరాలు పైగానే అయిపోయింది సార్.
ఉమ్, ఉమ్. అంత ముందుకు ఏం పంట చేసేవాళ్ళు?
మేము ఎక్కువ అంతకుముందు జొన్న ఎత్తంటిమి, పొగాకు ఎత్తంటిమి,
ఆ, ఆ,
అట్లాంటి పంట వేసుకుంటుంటే సార్.
ఆ,
ఎక్కువ జొన్న పొగాకు ఎత్తంటే సార్.
ఆ. ఉమ్, ఉమ్,
ఈ ఊరి దగ్గర ఉందని పొగాకు ఎక్కువ వేసుకొని పొగాకు పండించంటే అది పండించుకుంటున్న తర్వాత ఇంకా తర్వాత అది పంటను ఆపి పూల పూలు ఏదైనా నాటుకున్నాం సార్, పూల మొక్కలు నాటుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ.
ఇప్పుడు
నాటుకున్న తర్వాత మీరు మొక్కలు లేవంట కదా, దాంట్లో మీరు సాగులో లేరంట కదా, అధికారులు అదే చెప్పినారు.
లేదు సార్, అక్కడ లేదు సార్, ఇదే పంట ఉండే యాభై మొత్తము యాభై చెట్లు ఉండే సార్.
ఎన్ని ఎన్ని మొక్కలు ఉంటాయి?
యాభై ముక్కలు ఉంటాయి సార్.
ఏం చేసినారు ఆ మొక్కలను?
ఆ ముక్కలను అలా కొట్టేసి బిల్డింగ్ కట్టేసారు.
అంటే ఇట్లా ఉన్న మొక్కలను నరికేసిండ్రు.
నరికేసినారు ఇట్లనే ఇట్లా నుండి ముక్కలను అలా నరికేసి వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు.
నరికేసి
మేము ద మహబూబ్ బాషా సార్.
ఎవరు కట్టిన ఆయన ఎవరు? ఏ ఏ పార్టీకి చెందిన నాయకుడు అతను?
అతను వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఆహా, నాయకుడు.
నాయకుడు.
మరి మీరేమనలేదా అతన్ని కట్టుకుంటుంటే? మీ దాంట్లో
మేము పోయినాం సార్, ఆపినకి పోతే మా మీద కేసులు పెట్టినాం.
తప్పుడు కేసులు పెట్టినారు. ఎన్ని కేసులు పెట్టినారు?
తప్పుడు కేసులు, ఆరు కేసులు పెట్టినాం.
మీరేం కేసు పెట్టలేదా మరి?
మేము కేసు పెట్టనీకి పోతే మాకు ఏం తీసుకోలేదు, మా ఏం తీసుకోలేదు సార్. మేము కేసు పెట్టనీకపోతే మేము అధికారుల చుట్టూను
పోలీసులు ఎవరు మీ మీ కేసు తీసుకోలే?
తీసుకోలేదు సార్. అధికారుల కాడికి చాలాసార్లు తిరిగినాం సార్.
తిరిగినారు.
తిరిగినా కూడా ఎవరు పట్టించుకోలేదు.
ఈ మధ్య కాలంలో స్పందన అని నడుస్తున్నదే, మరి స్పందనకి వెళ్ళలేదా మీరు?
స్పందనకి వెళ్ళినాం సార్.
వెళ్ళి ఏమైంది?
స్పందనలో కూడా ఇచ్చినాం. స్పందన నుంచి కూడా ఇచ్చిన తర్వాత స్పందనలో ఇచ్చిన తర్వాత కొద్దిగా విచారణ మొదలుపెట్టినారు.
ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? మీ పొలం మీరు తీసుకున్నాం అనుకుంటున్నారా లేదా?
పొలం తీసుకోవాలి సార్, మాకు న్యాయం జరగాల. మాకు మేము ఉండేది ముగ్గురము, జీవనాధారం ఇదే సార్. మాకు
మీకేం పొలం గిలం ఏం లేదు.
ఏం లేదు, మాకేం పొలం గిలం అప్పుడు ఇచ్చిన వేరేది లేదు.
ప్రభుత్వం అప్పుడు ఇచ్చినటువంటి ఈ పొలం తప్ప ఇంకా వేరేది లేదు.
ఈ ఊళ్ళో గుడక మాకు గవర్నమెంట్ ఇచ్చినది మా నాయన పేరు.
సరే, ఈ ఇప్పుడు ఈ బిల్డింగ్ ఎవరిది?
ఈ బిల్డింగ్ వచ్చేసి మహబూబ్ బాషా సార్.
మామూలు పరిస్థితి అంటే స్థలం ఎవరిది?
మహబూబ్ బాషాది. ఈ స్థలము మాదే సార్. స్థలం
ఈ స్థలంలో ఎట్లా కట్టించినాడు మరి? ఈ దాంట్లో కట్టినాడు.
అదే దర్జన్యంగా సార్. మేము దర్జన్యంగా మేము పోయి మేము పోయి అధికారుల కాడికి పోయినా కూడా మా మీదనే తిరిగి కేసులు పెట్టినాం.
ఎన్నో సంవత్సరంలో ఇది స్టార్ట్ చేసినాడు?
రెండు వేల పంతొమ్మిది
మీరు వెళ్తే మిమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి కోసం తప్పుడు కేసులు పెట్టి మిమ్మల్ని పక్కకు దొబ్బేసి కట్టించినాడు.
పక్కకు దొబ్బేసి కట్టించినాం సార్.
అంటే అప్పట్లో ఈయన అధికార పార్టీ కాబట్టి పోలీసులు, మిగతా రెవెన్యూ అధికారులు, రాజకీయ నాయకులు అందరూ ఇతని వైపే ఉన్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
మీరు ఎస్సీ మాలలు కాబట్టి మీ వైపు ఎవరు లేరు.
ఎవరు లేరు సార్, ఎవరు లేరు.
మరి ఈ కట్టిన దాన్ని మీరు ఎక్కడికేం వెళ్ళలేదా, ఇట్లా మాకు అన్యాయం జరుగుతుందని?
పోయినాం సార్, పోయినాము. ఇంతకుముందు ఇది ఆర్డీఓ ఆఫీస్ కాడికి గుడికి పోయినాం సార్. ఆర్డీఓ ఆఫీస్ కాడికి పోయినాము, ఈ ఎంఆర్ఓ దగ్గరికి పోయినాము, డీసెంట్గా కలెక్టర్ కాడికి గుడికి పోయినాము, మళ్ళా వాటికి గుడికి పోయినాం సార్. ఏది స్పందనలోకి గుడికి పోయినాం.
మరి ఏం జరిగింది?
స్పందనలకు పోయిన తర్వాత ఎవరు తీసుకోవడం లేదు, మా స్పందించడం లేదు.
స్పందించడమే లేదు.
దానికి మీరే న్యాయం చేయాలి.
పైగా ఈ మధ్యకాలంలో మీరు పోయి ఉంటే ఈ గ్రామంలోనే లేరని చెప్తున్నారంట, నిజమేనా? ఈ గ్రామంలో మీరు లేరా?
ఈ గ్రామం మేము పుట్టినాళ్ళ నుంచి ఎక్కడ పోలే సార్.
ఆ, ఇక్కడే ఉంటున్నారు, ఈ భూమిని సాగు చేసుకుంటూనే ఉన్నారు.
మాకు కావాలంటే ఇక్కడనే ఉంటున్నాం ఉండాం.
ఆ, మరి అక్కడ
ఎస్సీ కాలనీలో ఎవరినైనా కనుక్కోండి సార్, మేము ఎస్సీ కాలనీలోనే మేము ఉండాం.
ఆ,
మేము పనులు చేసుకుంటా ఉండాం సార్.
ఆ, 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 ఇట్రా, ఉమ్, ఉమ్,
గౌండ పని చేసుకుంటా మేము ఉండాం. జీవనాధారణ గౌండ పని చేసుకుంటా టౌన్లో పోయి పని చేసుకునే బతికేటోళ్ళం సార్ మేము.
ఆ. ఇప్పుడు ఈ ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగు ఆ, అక్రమదారులు కట్టినదేనా?
అవును సార్. అక్రమ దానం కట్టిన లేదు సార్.
కట్టినదే.
ఈయన సార్ ఈ బిల్డింగే కాకుండా పక్కన స్థలం కూడా సార్, అది సచివాలయం సార్.
ఆ, ఆ. ఎన్ని సెంట్లు అది?
అది ఎన్ని సెంట్లో తెలియదు కానీ సచివాలయానికి కోర్టు.